నా పేరు డాక్టర్ శశివర్ధన్ జజరాల నేను ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అండ్ స్పెషలిస్ట్ ఎట్ పేస్ హాస్పిటల్ హైటెక్ సిటీ అండి హార్ట్ అనేది ఒక పంప్ మామూలుగా మన బాడీలో ఎక్కడి నుంచి బ్లడ్ ఫస్ట్ హార్ట్ వచ్చి అక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ బాడీలోకి వెళ్తుంది ఈ సిస్టమ్ సర్క్యులేషన్ సిస్టమ్ అంటాము ఆ సర్క్యులేషన్ ఎఫెక్ట్ అయితే మనము ఆ పంప్ హార్ట్ యొక్క పంపింగ్ ఎఫెక్ట్ పోతాయి అంటే ఇఫ్ ఇట్ ఫెయిల్స్ టు డే అంటే పంప్లెక్క అది పని చేయడానికి ఎఫెక్ట్ అయితే దాన్ని హార్ట్ ఫెయిల్ అవ్వడం అని ఉంటాము దానికి చాలా కారణాలు ఉంటాయి దాంట్లో ప్రధానమైన కారణం ఏంటంటే హార్ట్ కి తీసుకుపోయే బ్లడ్ సప్లై ఏదైతే ఉంటుందో అదే ఒకవేళ బ్లాకేజ్ అయిపోతే దానికి దాని కొర్నరీ ఆర్టరీస్ అంటాము ఆ బ్లాకేజ్ వల్ల వచ్చే ఫెయిలియర్ ని హార్ట్ ఫెయిల్యూర్ డ్యూ టు కొనరీ ఆర్టరీ డిసీజ్ అని అంటాము హార్ట్ ఫెయిలియర్ అనేది ఎవరికి ఎక్కువ వస్తుంది అని అంటే షుగర్ ఉన్న పేషెంట్ కి కిడ్నీ ఉన్న పేషెంట్ కి ఏజ్ ఎక్కువ ఉన్న పేషెంట్స్ కి హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న పేషెంట్స్ కి ఎక్కువ ఆల్కహాల్ తాగే పేషెంట్స్ కి లేకపోతే డెలివరీ అయిన ఇమీడియట్లీ డెలివరీ అయిన పేషెంట్స్ కూడా ఉంటుంది కొంతమందికి హెబిడేటరీ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఉంటుంది సో ఆల్ దీస్ థింగ్స్ ఎలా అంటే ఒక ఈ పేషెంట్ కి వస్తుంది అని చెప్పడం కాదు కానీ ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్ అని అనుకోవచ్చు దాని తర్వాత ఈచ్ పేషెంట్ ని మనం సెగ్రిగేట్ చేసి చూసుకుంటాము నువ్వు ఒక హార్ట్ ఫెయియర్ లో ఉన్నావా ఉంటే అట్రెస్ లో ఉన్నావు లేకపోతే ఆల్రెడీ వచ్చిందా అనేది కూడా దాన్ని బేస్ చేసుకొని చెప్పుకోవాలి మనం రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది వెరీ ఇంపార్టెంట్ గా అడ్రస్ చేసుకోవాలి దాంట్లో ఎస్పెషల్లీ డయాబెటీస్ హైపర్ టెన్షన్ ఒబేసిటీ అనేది లావ్ ఉండడం అనేది జాగ్రత్తగా మనం అడ్రస్ చేయాలి వాటిని కంట్రోల్ చేసుకుంటే మోస్ట్ ఆఫ్ ద టైం మీనింగ్ అంటే చాలా మటుకి మన లైఫ్ స్టైల్ ని బట్టే ఉంటుంది లైఫ్ స్టైల్ లో మనం సెట్ చేసుకుంటే మోస్ట్ ఆఫ్ ద డిసీజెస్ రావు ఒకవేళ వచ్చినా మనం ఎర్లీగా పిక్ చేసుకోవచ్చు దీన్ని ఎర్లీ వార్నింగ్ సైన్స్ అంటాము అంటే హార్ట్ ఫెయిల్యూర్ అయ్యే ముందు మనకు వచ్చే ఎక్స్క్లూజివ్ ఏంటి అనేది ఇప్పుడు రెండు కాలాల్లో వాపులు వస్తాయి పేషెంట్ పడుకున్నప్పుడు నేను కూర్చున్నప్పుడు బాగానే ఉన్నాను కానీ పడుకోగానే నాకు ఆయాసం అనిపిస్తుంది అని చెప్తాడు అండ్ నేను అంతకుముందు ఈజీగా చేసేవాడిని లైక్ ఇంట్లో పనులన్నీ ఈజీగా చేసుకునేవాడిని కానీ ఇప్పుడు చేస్తుంటే కొంచెం ఆయాసం అనిపిస్తుంది ఇక్కడ బరువు పెట్టినట్టు అనిపిస్తుంది మెట్లు ఎక్కుతుంటే కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నాను ఇవన్నీ సిమ్టమ్స్ కూడా హార్ట్ ఫెయిర్ ఎందుకంటే హార్ట్ స్ట్రెచ్ అవుతుంది డిమాండ్ పెరుగుతుంది హార్ట్ కి అండ్ యాజ్ ఎ పంప్ దాని ఎఫిషియన్సీని పెంచడానికి అది డిమాండ్ పెరగడం వల్ల హార్ట్ స్ట్రెయిన్ కి గురవుతుంది హార్ట్ ఫెయిలియర్ కి ప్రధాన కారణాలు చాలా ఉన్నాయండి అన్ని ఇన్ డీటెయిల్ గా చెప్పడం కంటే మనం ఇంపార్టెంట్ అడ్రస్ చేద్దాము ఇప్పుడు ఒకవేళ హార్ట్ అనేది ఒక పంప్ ఇప్పుడు మిగతా ఆర్గాన్స్ ఎలా అయితే పంప్ చేయాలంటే వాటికి బ్లడ్ సప్లై కావాలో హార్ట్ కూడా దాని అంతా పనిచేయడానికి దానికి కూడా బ్లడ్ సప్లై కావాలి దాన్ని మనం కొరినరీ ఆర్టరీస్ అంటాము ఇప్పుడు ఈ కొనరీ ఆర్టరీస్ కి తీసుకపోతే బ్లడ్స్ ఈ బ్లడ్ సప్లైలో బ్లాకేజ్ ఏమైనా ఉన్నాయనుకోండి సో దెన్ ఆ బ్లాకేజ్ అడ్రస్ చేయకపోతే హార్ట్ పంప్ కి పంప్ దాని ఫంక్షన్ అది చేయలేదు ఎందుకంటే ఇప్పుడు ఒక మామూలు అది ఒక ఫైవ్ లీటర్ ని కంటిన్యూస్ గా సర్క్యులేట్ చేయాలి సడన్ గా డిమాండ్ పెరిగింది ఆ మినిట్ కి ఇంకా ఎక్కువ బ్లడ్ సప్లై చేయాలంటే యాక్ట్ చేయాలి ఎక్కువ కాంట్రాక్ట్ చేయాలంటే ఎక్కువ వర్క్ ఫోర్స్ కావాలి దానికి ఎక్కువ బ్లడ్ సప్లై కావాలి ఎక్కువ న్యూట్రిషన్ కావాలి అవన్నీ కావాలి సో ఇప్పుడు బ్లడ్ సప్లై బ్లాకేజ్ అనుకోండి అది చేయలేదు సో ఇది ఫంక్షన్స్ అయితే అది ఫెయిల్ అయినట్టు అది పంప్ అది ఒకటే కాదు ఎక్కువ అన్కంట్రోల్ బీపీ ఉండడం వల్ల ఆఫ్టర్ లోడ్ అనేది పెరుగుతుంది ఆఫ్టర్ లోడ్ పెరిగింది అనుకోండి హార్ట్ పంప్ చేయలేదు బ్లడ్ ని సో అక్కడ ఒక ప్రాబ్లం అండ్ డయాబెటీస్ వల్ల మైక్రోస్లరిస్కిమే అని ఉంటుంది దాని వల్ల హార్ట్ దానికి పని చేయాల్సిన దానికంటే ఎక్కువ పని చేస్తేనే అది బ్లడ్ సప్లై రీచ్ అవుతుంది అండ్ అని బ్లడ్ సప్లై ఒకవేళ హిమోగ్లోబిన్ తక్కువ ఉంది అనుకోండి ద ఎఫెక్టివ్ పంపింగ్ అనేది కూడా తగ్గుతుంది అంటే హార్ట్ ఎసెన్షియల్ ఏం చేస్తుంది బ్లడ్ ని పంపిస్తుంది ఆ బ్లడ్ పని ఏంటిది ఆక్సిజన్ ని తీసుకొని వెళ్ళాలి డిస్టల్ కి అప్పుడు ఆ ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ దేంట్లో ఉంటుంది హిమోగ్లోబిన్ లో ఉంటుంది ఇప్పుడు అది లేకపోతే ఎలా వెళ్తుంది న్యూట్రిషన్ ఒకటి వెళ్తే సరిపోతుంది కదా ఆక్సిజన్ కూడా తీసుకెళ్ళగలగాలి సో అది డెప్రూవ్ అయితే ఇమీడియట్లీ ఈ ప్రాబ్లం అవుతుంది అండ్ ఇంకా పోస్ట్ పార్టం లో అంటే డెలివరీ అయిన పేషెంట్స్ కూడా పోస్ట్ పార్టం లో కూడా పేషెంట్స్ కి హార్ట్ ఫీవర్ ఇవి ట్రాన్సీ అంటే పోస్ట్ పార్టం కార్డియోమోపతి అంటాము ఇది ఇంప్రూవ్ అవుతారు చాలా మంది పేషెంట్స్ కి ఇది హార్మోనల్ ఇంబాలెన్సెస్ వల్ల అవుతుంది ఇంకా డైలెక్టెడ్ కార్డియోమోపతి అని ఇంకొక కండిషన్ ఉంటుంది అదేంటి అంటే మన హార్ట్ యొక్క మజిల్ జెనటికల్ కండిషన్స్ వల్ల అది వీక్ అయిపోతుంది దీనికి పర్సే కాజెస్ ఏమి ఉండవు కానీ బికాస్ ఆఫ్ జెనెటికల్ అంటే మనకి ఇన్హెరిట్ చేసిన దానివల్ల ఇంటెగ్రిటీ తగ్గిపోతుంది అంటే దాని స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది అండ్ ఇంకోటి ఆల్కహాల్ తాగడం వల్ల ఆల్కహాలిక్ కార్డియోమయోపతి వస్తుంది లావ్ ఉండడం వల్ల ఒబెసిటీ రిలేటెడ్ కార్డియోమోపతి వస్తుంది అంటే ఇవన్నీ హార్ట్ ఫెయిర్కి ఒక అండి మల్టిపుల్ కారణాలు కానీ ఇవి ఇంపార్టెంట్ కారణాలు గుండె వైఫల్యం కి స్టేజెస్ ఉంటాయండి స్టేజ్ ఏ బి ఉంటాయి ఏ అంటే ఎట్రెస్క్ ఉన్న పాపులేషన్ అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కానీ పేషెంట్ కి ఇంకా హార్ట్ డిసీజ్ ఏం రాలేదని అర్థం స్టేజ్ బి అంటేనేమో పేషెంట్ ఆల్రెడీ హార్ట్ డిసీజ్ ఉంటుంది కానీ స్టేబుల్ గా ఉందని అర్థం అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చేసాయి పేషెంట్ మేనిఫెస్ట్ అయ్యాయి కానీ ఇంకా హార్ట్ ఫీల్యూ డెవలప్ అవ్వలేదు స్టేజ్ సి అంటే హార్ట్ ఫీల్యూ డెవలప్ అయింది మందులు పెట్టాము పేషెంట్ రెస్పాండ్ అవుతున్నారు స్టేజ్ డి అంటేనేమో పేషెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు రిఫ్రాక్టరీ డిస్క్ అంటాము ఇవి యూజువల్లీ ఇప్పుడు స్టేజ్ బి ఉన్న హై రిస్క్ ఉంటారండి వాళ్ళకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉన్నా ట్రాన్స్ప్లాంటేషన్ అవసరమే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది గుండె వైఫల్యంలో రకాలలో నార్మల్లీ హార్ట్ యొక్క పంపింగ్ యాక్టివిటీని మనం ఎజెక్షన్ ఫ్రాక్షన్ కింద కొలుస్తాము రెండు విధాలుగా కొలవచ్చు ఒకటి ఎక్కువ విధంగా కొలవచ్చు ఇంకోటి ఎంఆర్ఐ విధంగా ఎంఆర్ఐ అనేది గోల్డ్ స్టాండర్డ్ ఇక్క అనేది మనం జనరల్ అండ్ ఈజీ టర్మ్స్ తో కొలుస్తాము ఇప్పుడు దీనికి ఒక రేంజ్ ఉంటుంది ఇప్పుడు ఆ రేంజ్ కంటే తక్కువ ఉంది అనుకోండి హార్ట్ ఫెలియర్ విత్ రెడ్యూస్ డైజెక్షన్ ఫ్రాక్షన్ అంటాము ఆ తక్కువ నుంచి మళ్ళీ ఇంప్రూవ్ అయింది అనుకోండి నార్మల్ కి దాన్ని హార్ట్ ఫెయిలియర్ విత్ ఇంప్రూవ్ ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటాము నార్మల్ గానే ఉంది ఎజెక్షన్ ఫ్రాక్షన్ అయినా కానీ హార్ట్ ఫెలియర్ సింటమ్స్ అనుకోండి దాన్ని హార్ట్ ఫెలియర్ విత్ ప్రిజర్వ్ ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటాము హార్ట్ ఫెయిర్ విత్ ప్రిజర్వ్ డైజక్షన్ ఫ్రాక్షన్ ఎవరు చూస్తాము అని అంటే మొబేసిటీ ఉన్న పేషెంట్స్ కి హైర్ ఉన్న పేషెంట్స్ అని ఉన్న పేషెంట్స్ కి వీటిల్లో వీళ్ళలో ఏంటంటే మీకు అదర్ ఫ్యాక్టర్స్ వల్ల ఆఫ్టర్ సో పేషెంట్స్ కి ఆయాసం వస్తుంది ఇప్పుడు ఏదైతే హార్ట్ ఫెలియర్ కాంప్లికేషన్స్ ఉంటాయో సింటమ్స్ ఉంటాయో అవన్నీ చెప్తారు వాళ్ళు చెప్పిన తర్వాత పేషెంట్ కి కానీ ఈయోర్ చూస్తే నార్మల్ ఉంటుంది కరెక్ట్ కాజెస్ ఏమైనా ఉంటే అది చేసుకుంటే ఎవరు ఆఫ్ టైమ్ ఇంప్రూవ్ అయిపోతారు హార్ట్ ఫెయిర్ ఇంప్రూవ్ ఎజెక్షన్ ఫ్యాక్షన్ ఎలా అంటే పేషెంట్ కి హార్మో ఇంబాలెన్సెస్ వల్ల కానీ లేకపోతే పోస్ట్ సర్జికల్ స్టేటస్ వల్ల గానీ ట్రాన్స్ గా ఎజెక్షన్ ఫ్యాక్షన్ పడిపోతుంది అండ్ హార్ట్ ఫెయిల్యూర్ సింటమ్స్ డెవలప్ అవుతాయి వాళ్ళనే మనం ఇప్పుడు కరెక్షన్ చేసినా కొంచెం టైం ఇచ్చినా కానీ వాళ్ళు ఇంప్రూవ్ అయిపోతారు థర్డ్ పార్టీ ఏంటంటే హార్ట్ ఫెయిర్ విత్ రెడ్యూస్ జాక్షన్ ఫ్యాక్షన్ అంటే వీళ్ళకి ఇన్సల్ట్ ఏదైతే ఉందో హార్ట్ ఫెయిలియర్ అవ్వడానికి ఇన్సల్ట్ ఏదైతే ఉందో అది క్రానికల్లీ ఉంది అంటే చాలా రోజుల నుంచి ఉంది సో వీళ్ళని మనం ఇంప్రూవ్ చేసిన తర్వాత కొంచెం టైం ఇస్తాము సిక్స్ మంత్స్ డ్యూరేషన్ అండ్ ఆల్ ఒకవేళ ఇంప్రూవ్ అయితే వాళ్ళని హార్ట్ విత్ ఇంప్రూవ్ డైక్సన్ ఫ్యాక్షన్ అని లేబుల్ చేస్తాము ఒకవేళ ఇంప్రూవ్ అవ్వకపోతే హార్ట్ ఫెయిలియర్ విత్ రెడ్యూస్ ఎక్సక్షన్ ఫ్రాక్షన్ అనే పెడతాము సో ఇవి ఎసెన్షియల్ గా త్రీ కాంపనెంట్స్ ఆఫ్ హార్ట్ ఫెయిల్యూర్ అండి వైఫల్యం నిర్ధారించడానికి మనకి ఫస్ట్ సింటమ్స్ ఉండాలండి సిమ్టమ్స్ తర్వాత బ్లడ్ బయో మార్కర్స్ అండ్ టూ ఈకో ఈ బట్టి మనం చెప్తాము దానిలో ఎంటీ ప్రోబెన్ అని ఒక బ్లడ్ మార్కర్ ఉంటుంది అది సిగ్నిఫికెంట్ గా ఎలివేటెడ్ అయి ఉంటుంది దాంతో పాటు మనకి ఈకోలో కూడా తెలుస్తూ ఉంటాయి మనకి సైన్స్ అండ్ సింటమ్స్ ఉంటాయి అండ్ పేషెంట్ సింటమ్స్ కూడా చెప్తూ ఉంటారు నడిస్తే ఆయాసం వస్తుంది పడుకోగానే ఎక్కువ ఆయాసం ఉంటుంది కూర్చుంటే కొంచెం కంఫర్టబుల్ గా ఉంటుంది పడుకోగానే దగ్గ ఎక్కువ వస్తుంది ఇలా కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి మనకి ఆ సింటమ్స్ బట్టి మనం నిర్ధారిస్తాము హార్ట్ ఫెయిల్ కి సంబంధించిన ట్రీట్మెంట్స్ అండి ఫస్ట్ మనం ఏం చేస్తామంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ని ఎలిమినేట్ చేయడానికి ట్రై చేస్తాము డయాబెటీస్ ఒకటి హైపర్ టెన్షన్ ఒకటి ఒబేసిటీ ఒకటి ఈ ఈ ఎలిమినేట్ చేసేది ప్రొడామినెంట్ ఫ్యాక్టర్ అనిమియా కూడా అండ్ ఆల్కహాల్ తాగడం కూడా ఇవన్నీ కూడా మనం ప్రివెంట్ చేయవచ్చు ప్రివెంటివ్ థెరపీ కింద వస్తాయి మెడికల్ థెరపీ కింద మనం డైరెక్టర్ మెడికల్ థెరపీ అని అంటాము రీసెంట్లీ మన దగ్గర చాలా లిస్ట్ ఆఫ్ మెడికేషన్స్ ఉన్నాయి ఫైవ్ పిల్లర్స్ అంటాము ఆ మెడికేషన్స్ పెట్టి ప్రొడమినెంట్లీ మోస్ట్ ఆఫ్ ద హార్ట్ ఫెయిర్ ఇప్పుడు ఈజీగానే మనం ట్రీట్ చేస్తున్నాము అంతకుముందు చాలా సిగ్నిఫికెంట్ ట్రబుల్ ఉంది హార్ట్ ఫిలియర్ మాటి మాటికి డీకంపెన్సేషన్ అంటే అడ్మిషన్స్ ఎక్కువ ఇప్పుడు ఉండటర్ అడ్మిషన్ సిగ్నిఫికెంట్ గా తగ్గాయి బికాజ్ ఈ టాబ్లెట్స్ ఇవ్వడం వల్ల అండ్ ఒకవేళ ఇంకా అంటే లైక్ ఇంకా ప్రోగ్రెస్ అయింది అనుకోండి లేటెస్ట్ మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది ఒకవేళ కరెక్టబుల్ కాసెస్ చేసినా గానీ హార్ట్ ఫిలియర్ రివర్స్ అవ్వకపోతే మనము ట్రాన్స్ప్లాంటేషన్ పంపించాలి సో యాంజోప్లాస్టిక్ అనేది వీళ్ళకి ఎప్పుడు చేస్తామంటే ఇప్పుడు వన్ ఆఫ్ ద కాజ్ ఏంటంటే హార్ట్ యాజ్ ఎ పంప్ ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే బ్లడ్ వజల్కి ఇప్పుడు హార్ట్ గుండెకి తీసుకుపోయి బ్లడ్ లో బ్లాకేజ్ ఉంది అనుకోండి దాన్ని ఓపెన్ చేస్తే ఇది ఇక్కడ ఇస్ మజల్ అండి అంటే మీరు ఎంత తొందరగా ఓపెన్ చేస్తే అంత హార్ట్ యొక్క మజిల్ ని సేవ్ చేస్తారు అంత మజిల్ ని సేవ్ చేస్తే అది అంతా మంచిగా కాంట్రాక్ట్ అవుతూ ఉంటుంది సో అది వెరీ మచ్ ఇంపార్టెంట్ అంటే ఇక్కడ టైమ్లీ ఇంటర్వెన్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండ్ అడిక్వేట్ ఇంటర్వెన్షన్ ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీస్ ని బట్టి మనం కెమెరాస్ ఉన్నాయి సో టు గివ్ అబ్సొల్యూట్ పర్ఫెక్ట్ రిజల్ట్ సో దాన్ని బేస్ చేసుకొని చేస్తే రివర్సిబిలిటీ ఎక్కువ ఉంది హార్ట్ ఫెయిల్యూర్ నుంచి మళ్ళీ నార్మల్ కండిషన్ కావడానికి ఎస్ అంటే ఎర్లీ టైమ్స్ లో పిక్ చేసుకోవచ్చు హార్ట్ ఫెయిలియర్ ని ఎలా పిక్ అని అంటే అది మీకు కింద చెప్పిన సిమ్టమ్స్ బట్టి మీ డే టు డే యాక్టివిటీస్ అంటే మీరు ఇంపార్టెంట్గా ఏం చేయాలంటే మీరు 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 అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ని ఎలిమినేట్ చేయాలి అంటే షుగర్ స్టేటస్ ని ఎలిమినేట్ చేయాలి మీరు ఫిట్ ఉండాలి మీరు రెగ్యులర్ గా వాక్ చేస్తూ ఉండాలి అదే మీరు రెగ్యులర్గా తక్కువనే వాక్ చేస్తున్నారు అనుకోండి మీకు ఆయాసం వచ్చింది అనుకోండి దాన్ని నిర్ధారించడానికి డాక్టర్ కూడా కష్టం అవుతూ ఉంటుంది అదే మీరు ఫిట్ గా ఉన్నారు వాక్ చేస్తున్నారు మంచి పార్క్ లో మంచిగా సిక్స్ సెవెన్ రౌండ్స్ వాక్ చేస్తున్నారు కానీ ఇప్పుడు టూ రౌండ్స్ కి ఆయాసం వస్తున్నది మీరు డైలీ నెట్లు ఎక్కుతున్నారు టూ ఫ్లోర్స్ వన్ ఫ్లోర్కే ఆయాసం వస్తున్నది ఇట్లా చెప్తుంటే ఇట్ ఫర్ ఇన్వెస్టిగేషన్స్ అదే మీరు లేజీగా ఉండి కొంచెం లావుగా ఉండి అదే ఇంట్లోనే కూర్చొని ఊరికి మీరు మూవీస్ చూస్తూ సిట్టింగ్ జాబ్స్ అనుకోండి మీవి అటువంటి ఫ్యాక్టర్స్ లో ఏమవుతాయంటే మనం అంటే ఎఫోర్ట్ ఇంటాలిడెన్స్ అని అంటాము అంటే మీకు నార్మల్ మీ మజిల్స్ ఆర్ నాట్ ట్రైన్ ఫర్ దట్ యాక్టివిటీ సో హౌ కెన్ అంటే మనం డిఫరెన్షియేట్ చేయలేం కదా సో అక్కడే మనకి ట్రబుల్ వస్తుంది సో దీన్ని పట్టుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ సో అందుకని మీ లైఫ్ స్టైల్ అండ్ ఎక్సర్సైజ్ అండ్ డైట్ దీస్ ఆర్ వెరీ వెరీ ఎసెన్షియల్ డెఫినెట్లీ ఫ్యామిలీ హిస్టరీ ఉంటుందండి మన జెంటికల్ కంపోజిషన్ బట్టి మన హార్ట్ యొక్క మజిల్ దాని ఇంటర్ మజిల్ మస్లో ఫైబర్ ఇంటగ్రిటీ అనేది ఉంటుంది దాని మెయింటెనెన్స్ కి మనకి ఫ్యామిలీ హిస్టరీ అనేది వెరీ ఇంపార్టెంట్ దాంట్లో హైపటోఫిక్ అబ్స్ట కార్డియోపతి అని ఇంకొక హార్ట్ యొక్క డిసీజ్ ఉంటుంది సడన్ యంగ్ పీపుల్ లో సడన్ గా కార్డియక్ సింటమ్స్ వచ్చి చనిపోతూ ఉంటారు కదా సో ఇవి అన్ని నిర్ధారిస్తాయి అంటే మీ ఒక మజిల్ స్కార్ అవ్వడమా నాన్ స్కార్ అవ్వడమా అలా ఉండడమా అవన్నీ కూడా మీ జెంటికల్ ఫ్యాక్టర్స్ మీద డెఫినెట్లీ డిపెండ్ అయి ఉంటుంది డెఫినెట్లీ ఆర్ రిస్క్ ఫ్యాక్టర్స్ అండి అంటే మీరు స్మోకింగ్ చేసినా ఆల్కహాల్ తాగినా ఓబేస్ ఉన్నా కానీ మీ హార్ట్ ఫెయిర్ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ మీరే డెఫినెట్లీ పెంచుతున్నట్టు సో వాటిని తగ్గించుకుంటే నైన్ మీరు చాలా మటుకు రిస్క్ ఫ్యాక్టర్స్ ని కంట్రోల్ పెట్టినట్టు ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ కంట్రోల్ చేస్తే మిగతా అవన్నీ మనం ట్రీటబుల్ ప్రాసెస్ అండి ఇవన్నీ మీ చేతిలో ఉన్నాయి మీ చేతిలో ఉన్నాయి ఈజీలీ కంట్రోల్ చేసుకోవచ్చు మీరు హైపర్ ఏం చేస్తుంది అంటే హార్ట్ యొక్క ఆఫ్టర్ లోడ్ ని పెంచుతుంది అంటే హార్ట్ ఎంతైతే కాంట్రాక్ట్ అయితే బ్లడ్ ముందుకెళ్లాలి పంప్ లెక్క ఒకవేళ ముందు ప్రెషర్ ఎక్కువ ఉంది అనుకోండి అంటే హార్ట్ గట్టిగా యాక్ట్ చేయాలి సో ఎక్కువ ఆక్సిజన్ కన్జంప్ అవుతుంటది ఆక్సి హార్ట్ కి సో ఎక్కువ ఆక్సిజన్ కన్జంప్షన్ అవ్వకుండా ఉండటమే మనం ఒక ట్రీట్మెంట్ వన్ ఆఫ్ ద ట్రీట్మెంట్ పార్ట్ సో ఇప్పుడు దీంట్లో ఏంటి ఇప్పుడు మనం హైపర్ టెన్షన్ లో ఈ బ్లడ్ వెజల్స్ ని రిలాక్స్ చే హార్ట్ క్యాన్ ఈజీలీ పంప బ్లడ్ ఉంటుందో బాడీ సో అదే మనం డయాబెటీస్ కి వస్తే ప్రిఫైల్ మైక్రో అంటాం అంటే కాళ్ళ దగ్గర ఉన్న బ్లడ్ వెజల్స్ చేతి దగ్గర ఉన్న బ్లడ్ వెజల్స్ ఏమైతే అంటే గట్టి గట్టిగా అయిపోతాయి ఆ గట్టిగా అయిపోవడం వల్ల నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చినా గానీ చాలా అంటే గట్టిగా కాంట్రాక్ట్ చేస్తేనే ఆ రెసిస్టెన్స్ ని దాటుకుని మన టిష్యూస్ కి వెళ్తాయి బ్లడ్ సప్లై సో ఈ రెసిస్టెన్స్ ని తగ్గేదానికి మనం షుగర్ కంట్రోల్ చేయడమే బీపీ కంట్రోల్ చేయడం అనేది ఎసెన్షియల్ కాంపోనెంట్ ఆఫ్ ద హార్ట్ ఫెలిక్ థెరపీ ఆల్సో ఇప్పుడు మనం హాఫ్లీ రి రిలేటెడ్ క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేసాము లైక్ మోస్ట్ ఆఫ్ ద క్వశ్చన్స్ ఆన్సర్ చేసాము ఇన్ కేసు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఇంకా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఏదైనా మీరు చేయాలనుకుంటున్నా లేకపోతే ఇంకా ఏదైనా డౌట్ ఇన్ డీటెయిల్ గా తెలుసుకోవాలనుకుంటున్నా డెఫినెట్లీ కాంటాక్ట్ మీ హెడ్ పేస్ట్ హాస్పిటల్ హైటెక్ సిటీ అండి థ్యాంక్ యూ